ప్రస్తుతం లివింగ్ రిలేషన్స్ కాలం నడుస్తుంది అని చెప్పాలి. ముందు ముందు ఎలా ఉంటుంది పెళ్ళిళ్ళ సంస్కృతి అనేది ప్రస్తుతం ఉంది. కాకపోతే అది కొత్త పంతలు తొక్కుతోంది. ఒకప్పుడు లవ్ మ్యారేజెస్ అనేవి చాలా తక్కువగా ఉండేవి. ఇప్పటికీ కొన్ని కొన్ని గ్రామీణ ప్రాంతాలు లవ్ మ్యారేజెస్ అంటే చాలా వింతగా చూస్తూ ఉంటారు. ఇప్పటికీ గిరిజన ప్రాంతాల్లో కొన్ని కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రామాల్లో ఆ కట్టుబాట్లు, ఆ గీత దాటైతే చాలామంది బయటికి రారు. కాకపోతే ఈ సిటీలకు అలవాటు పడిపోయిన వాళ్ళు, పట్టణాల్లో ఎక్కువ వీళ్ళందరూ కూడా మొత్తం ట్రెండ్ అయితే మార్చుకున్నారు, వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళ హక్కు అన్నట్టుగా. ఇదే నేపథ్యంలో ఈ లైంగిక దాడులు కూడా పెరిగిపోతున్నాయి, లైంగిక సంబంధాలు కూడా పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ హైకోర్టు తాజాగా ఒక కీలక తీర్పు అయితే ఇచ్చింది. అనుమతి లేని లైంగిక సంబంధం చట్ట ప్రకారం నేరమని తేల్చి చెప్పింది. అంటే స్నేహం ఉన్నంత మాత్రానో, చనువు ఉన్నంత మాత్రానో, పరిచయం బాగా డీప్గా వెళ్ళినంత మాత్రానో అనుమతి లేకుండా ఒక అమ్మాయితో గనక లైంగిక సంబంధం పెట్టుకునే హక్కు పురుషుడికి ఉండదట. అది నేరం కూడా, అలా పెట్టుకుంటే అది నేరం అని కూడా ఢిల్లీ హైకోర్టు తేల్చి చెప్పింది. బాలికపై లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఓ వ్యక్తి బెయిల్ పిటిషన్ను తిరస్కరిస్తూ ఉన్నత న్యాయస్థానం అయితే ఈ వ్యాఖ్యలు చేసింది.